చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, స్కూల్లో మాస్టర్ గారు పేర్లు చదువుతూ అటెండెన్స్ చెప్తుంటారు. అటెండెన్స్ చెప్తున్నప్పుడు వాళ్ళ వాళ్ళ పేర్లు పిలిచినప్పుడు అందరూ ప్రజెంట్ సార్ అను ఎస్ సార్ అని చెప్తారు కదా. కొంతమంది రారు, వాడి పక్కన ఉన్నవాడు వీడి పక్కన ఉన్నవాడు రారు. ఏం చేస్తారు వాళ్ళు? ఈ మాస్టర్ బుక్లో చూసుకొని పేర్లు చదువుతూ ఉంటుంటే వాడు చెప్పినట్లుగా ప్రజెంట్ సార్ అని చెప్తారా చెప్పరా? ఇప్పటికే ఉన్నారా? నా చిన్నప్పుడు అలా ఉండేవాళ్ళు. ఒకవేళ నా పక్కనోడు రాకపోతే వాడిది నేను చెప్పడం, నేను వెళ్ళకపోతే నాది వాడు చెప్పడం. అంటే దేవుని పని మనము నిర్లక్ష్యంగా కాక శ్రద్ధ కలిగి మనము చేస్తే నిపుణత కలిగిన వారిగా ఉంటాం. ఆ చేసే పనిలో, ఆ నిపుణత కలిగిన చేసిన పనిలో మనము సామాన్యులు ఎదుట కాదు, రాజుల ఎదుట మనల్ని దేవుడు నిలబెట్టబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. ఇవన్నీ కూడా మనం తెలిసి తెలియక చేసిన చిన్న చిన్న పొరపాట్లే కదా. ఈ పొరపాట్లు తెలిసి తెలియక చేసినవే, కానీ వీటన్నిటిని దేవుడు క్షమిస్తున్నాడు, సరి చేస్తున్నాడు. మనలో ఒక నిపుణతను దేవుడు కలుగు చేస్తున్నాడు. ఆమేన్ చెప్పండి. ఇప్పుడు మీకు ఒక మాట చెప్తాను, బాగా ఆలోచించి చెప్పండి.